ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే 20,000 రూపాయలు ఇస్తాను రైతు వెన్నుముక అంటున్నారు. జగన్ ఏమో అసలు రైతులకి నష్టం జరిగింది ఈ ప్రభుత్వంలో అంటున్నారు.
అబ్బా, 5 సంవత్సరాలు ఆయన వెలిగించింది ఏంది? నా 10 దెబ్బలు తిని ఆడవాళ్ళని తన్ని ఇవన్నీ చేసింది ఆయనేగా. ఆయన మాట్లాడతానికి అర్హుడా ఇంకా?
అంటే నిన్న పెట్టిన సెట్టింగ్ కూడా సినిమా సెట్టింగ్ పెట్టారు, అసలు రైతులు కూడా ఎవరు లేరు దర్శిలో అంటున్నారు.
సరే, నిజమేలే, నిజమే ఆ మాట,
ఆ రకంగా జనం అంతా జలం
అది నిజమేనయ్యా.
దేవుడు ఆడి చెప్పాడు జనం
ఏం లేదయ్యా, పరిపాలన బాగానే ఉంది మాకు.
అసలు చంద్రబాబు రైతులకు అండగా ఉంటున్నారంటారా, జగన్ ఉన్నారంటారా?
చంద్రబాబు గారే మాకు రైతులకు అండ. అది
ఇంకా వ్యవసాయ రంగాన్ని మొత్తాన్ని చంద్రబాబు సర్వనాశనం చేశాడు, భూములు లాక్కున్నాడు అంటున్నారు.
నేను గిట్టినప్పుడు నేను చెప్తా ఏదో చేశాడని. ఆయనకే అన్నీ బాగానే ఉన్నాయి, మాకు అన్నీ సవ్యంగానే ఉంటున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఒకటి వెనక ముందే నేను వస్తానే ఉండే నిదానంగా. కొత్త కబుర్లు మళ్ళీ 5 సంవత్సరాలు వేస్తాన్నాడు, మొన్న వేసాడు, మళ్ళీ నిన్న వేసాడు 7 ఏళ్ళు రైతు. అదే అన్నదాత సుఖీభవ. ఇంకేంది మా ఆయన అదే ఆపింది, బాగానే ఉంది మాకు.
అంటే మేమైతే రైతు భరోసాని 12,500 అని చెప్పి 13,500 ఇచ్చాము. చంద్రబాబు 20,000 ఇస్తానని చెప్పి ఒక నెల ఒక సంవత్సరమే 5,000 ఇచ్చాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు?
ఏడిచ్చాడు? 13,000 ఎప్పుడు ఇచ్చాడంట? ఏడా చౌపిమును ఈ రైతు మామూలుగా ఇక్కడ మా రాజధానిలో ఏడన్నా కానీ 13,000 ఎప్పుడు ఏ నెలలో ఇచ్చాడో చూపిమని వచ్చి ఎవరికి ఇచ్చాడు?
అయితే చంద్రబాబు ఏమో నేను బ్రతుకున్నంత కాలం రైతులకి నేనే అండగా ఉంటా అంటున్నాడు. అసలు చంద్రబాబు గారు ఉన్నంత కాలం అసలు రైతులకి భరోసా అనేది ఉండదని జగన్ అంటున్నాడు. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
చంద్రబాబు గారు ఉన్నన్నాళ్ళు రైతులకు మేలే జరుగుద్ది కానీ కీడు జరగదు.
ఆయన చేసే మనిషి కాదు.
అది అది
మళ్ళీ ఏమన్నా వైసీపీ ఏమన్నా వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
వస్తే రావచ్చు, పోతే పోవచ్చు, ఏముందాడా?
రాదు.
ఏ 11 సీట్లతో పరిమితం అయ్యాడు, ఈ దెబ్బ 6 సీట్లు వస్తాయేమో చూడు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్నైతే అన్నదాత సుఖీభవ వేశారు. అది ఇప్పుడు అందరికీ రైతులందరికీ అందిందంటారా?
రైతులందరికీ కొంతమందికి వచ్చినాయి అంటున్నారు, కొంతమంది అన్నా ఇంకా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి చూసుకోలేదు, కొంతమందికి పడి కొంతమందికి పడలేదని అంటున్నారు. అది
అంటే కొంతమంది పడలేదంటే అసలు పూర్తిగా తీసేశారనా, లేకపోతే పడే అవకాశం ఉందంటారా?
పడే అవకాశం ఉంది, వేస్తారు, పడే అవకాశం ఉంది. అది
అంటే రాజధాని నిర్మాణం అనేది ఏమన్నా త్వరగా పూర్తయ్యే అవకాశం ఏమన్నా ఉందంటారా?
రైతులు రాజధానికి ఇచ్చిన భూముల్లో ప్లాట్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీ అవన్నీ పనులు తొందరగా చేపట్టాలని కోరుతున్నారు. రాజధానిలో రోడ్లు కూడా వేయాలని కోరుతున్నారు. రాజధానిలో ఇంకా కౌళ్ళు కొంతమందికి పడి కొంతమందికి పడలేదు. పడాల్సిన భూములు రైతులు కూడా డబ్బులు వేయమని కోరుతున్నారు ప్రభుత్వం వారిని.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వం ఏమో మేము అధికారంలోకి రాగానే సంవత్సరం నిండకుండానే వేసాము, వీళ్ళు సంవత్సరం అయినా కూడా ఇంకేయలేదు అంటున్నారు. అది నిజమేనా?
కౌళ్ళు వెనక ముందుగా వస్తాయి, కాకపోతే సిఆర్డీఏ వాళ్ళు వెరిఫికేషన్ చేస్తున్నారు. కౌళ్ళు వేస్తారు ఒక నెల అటు ఇటుగా. అది
అంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉందంటున్నారు, ఇవన్నీ అసలు సక్రమంగా అవుతాయి అంటారా పనులు?
సక్రమంగా అంటే కేంద్రం నుంచి నిధులు వస్తే రాజధాని పూర్తి బాగానే ఉంటుంది, డెవలప్ అభివృద్ధి. కేంద్రంలో ఎంత తొందరగా నిధులు శాంక్షన్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయిస్తే ఆంధ్ర రాష్ట్రం బాగుపడిద్ది. అది ఆంధ్ర రాష్ట్రం బాగుపడిద్ది. కేంద్రం మోడీ గారు నిధులు రిలీజ్ చేసి రాష్ట్రానికి పంపిస్తే మన ఆంధ్ర రాజధాని అమరావతి రాజధాని అభివృద్ధి చెందిద్ది. కూటమి ప్రభుత్వం అయితే బాగానే ఉంది.
అయితే ప్రధాని మోడీ మొన్న కూడా వచ్చాడు మళ్ళీ పునర్నిర్మాణం పునర్శంకుస్థాపన చేయడం కోసం. అయితే ఇప్పుడు మనకి సహకారంగానే ఉన్నారంటారా కేంద్రం నుండి?
కేంద్రం వారు కూటమి ప్రభుత్వానికి సహకారంగానే ఉన్నారు. మోడీ గారి ప్రభుత్వం బాగానే ఉంది. కూటమి ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో కూడా బాగానే ఉంది. శక్తి వంచన లేకుండా పనులు చేస్తున్నారు. ప్రకృతి కూడా సహకరించాలి. వర్షం పడింది అనుకో పనులు ఆగిపోతున్నాయి. అది
గత ప్రభుత్వంలో 53 లక్షల మందికి వచ్చింది, ఈ ప్రభుత్వంలో 7 లక్షల మంది తీసేశారు అంటున్నారు. అది ఏమన్నా నిజం అంటారు? మీకు ఏమన్నా ఐడియా ఉంది? నిన్న అన్నదాత సుఖీభవ వేశారు, ఆ డబ్బులు 7 లక్షల మందికి ఎగ్గొట్టారు అంటున్నారు.
అదైతే ఇన్ఫర్మేషన్ నాకైతే పూర్తిగా అవగాహన లేదు. వేయాల్సిన వారికి కూడా అన్నదాత సుఖీభవ పడతాయని నమ్మకం ఉంది రైతులకి.
రాజధాని కట్టడం అనేది పట్టణ పొలాలను తీసుకుని నాశనం చేశారని చంద్రబాబు అని అంటున్నారు.
అదేం లేదండి, ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి అంతా ఆగిపోయింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రాజధానిలో పనులు చేపట్టారు. కొంతమంది రైతులకు కౌళ్ళు వేశారు, కొంతమంది రైతులకు కౌళ్ళు వేయలేదు. ఆ మిగిలిన రైతులు కూడా కౌళ్ళు పంపిణీ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది.
కౌలుకి ఇచ్చిన రైతులు ఉంటారు కదా, వాళ్ళందరి దగ్గర నుంచి భూములు అప్పట్లో బలవంతంగా లాక్కున్నారు అంటున్నారు. అది అసలు నిజమా లేకపోతే ఏంటి అబద్ధమా?
బలవంతంగా ఏం లేదండి, రైతు పూర్వకంగానే ఇచ్చారు. నేను కూడా రాజధానికి 2.5 పొలం ఇచ్చాను. నాకు ఇంకా కౌలు పడలేదు.
అంటే ఇప్పటి వరకు పడింది, ఇప్పుడే ఈ సంవత్సరమే పడలేదా, అంతకుముందు కూడా పడలేదా?
అంత ముందర కొంచెం దిగుబాటు ఉంది, ఆ దిగుబాటు వేయలేదు. మరి ఈ సంవత్సరం కొంత కొంత వేసాడు, కొంత వేయలే.
అయితే మీకైతే కౌలు వస్తుంది అనుకుంటున్నారు, రాదనుకుంటున్నారు?
కౌలు వస్తుందని నేను అనుకుంటున్నాను నేను.
రైతులందరూ కన్నీరు పెట్టుకుంటున్నారు, మళ్ళీ నేను అధికారంలోకి రాగానే రైతులు కన్నీరు తుడుస్తాను జగన్ అంటున్నారు. అది ఏమైనా జరగచ్చు అంటారా?
రైతులందరూ కన్నీరు అంటే కూటమి ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది, ఈ రాజధాని అభివృద్ధి బాగానే జరిగిద్ది అనే నమ్మకంతో ఉండారు. ప్రకృతి కూడా సహకరిస్తే వర్షం పడుతుందండి. వర్షం పడితే మరి పని ఆగిపోతుంది. రాజధాని అభివృద్ధి అయితే ఈ 5 సంవత్సరాల లోపల చేస్తారని మాకు నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కూటమి బీజేపీ వారు కానీ, మొత్తం కూటమి ప్రభుత్వం ఈ రాజధాని పనులు బాగానే చేస్తారని మాకు నమ్మకం ఉన్నది, పూర్తి విశ్వాసం ఉంది ప్రభుత్వం మీద.
రాజధాని ప్రాంతం అనేది చిన్నపాటి వర్షాలకు కూడా మునిగిపోయిద్ది అంటున్నారు, అది నిజమేనా?
అవన్నీ ఒట్టి మాటలండి. పల్లము మెరక అనేది ఏ జిల్లాలోనైనా ఉంటుంది, భూములు ఇచ్చిన కాడ ఎక్కడైనా ఉంటుంది, ఏమి ఉండదు. కొంచెం ఏడన్నా పల్లశాలలో మిక్కట బిర్రుగా వర్షాలు పడినంత మాత్రాన్ని, నీళ్ళు ఉన్నంత మాత్రాన్ని పోయే అవకాశం ఉంది. అవన్నీ ఒట్టి మాటలు. రాజధానికి ఇచ్చిన భూములు ఏ వర్షానికి మునగవు, దేనికి మునగవు.
అంటే మీరేం పంట వేసేవాళ్ళు?
మేము అంతకుముందుల కంద వేసేవాళ్ళము, పసుపు వేసేవాళ్ళము, చెరుకు వేసేవాళ్ళము, అన్ని వాణిజ్య పంటలు వేసేవాళ్ళం. ఆ 3 పంటలు పండేది మా పొలం, రాజధానికి ఇచ్చిన పొలం.
ఇప్పుడు రాష్ట్రంలో అయితే అసలు ఏ పంటకి గిట్టుబాటు ధర లేదంటున్నారు ఏంటి? గిట్టుబాటు ధర ఉందా లేదా?
గిట్టుబాటు ధర అంటే రాష్ట్రంలో ఒకళ్ళ చేతిలో ఉండేది కాదు కానీ కేంద్ర ప్రభుత్వాన్ని బట్టి ఉంటుంది అది గిట్టుబాటు ధర. ఉత్పత్తి ఉంటే డెలివరీ ఉంటేనన్నా పెరుగుతుంది, డెలివరీ ఆగిపోతేనన్నా ధరలు తగ్గిపోతాయి. అంటే అది కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది పెరగటం తగ్గటం అనేది. రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏం లేదు. ఏ పంట పండినా కేంద్ర ప్రభుత్వం వారు రేటు పెంచితే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని బలపరిచిద్ది, మేము కూడా ఇస్తామని. సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉంటుంది కానీ రాష్ట్ర గవర్నమెంట్ మీద ఏముండదు.
అయితే నిన్న జగన్ ఏమన్నారంటే చంద్రబాబు వస్తేనే అసలు వ్యవసాయ రంగం నాశనం అయిపోయింది అంటున్నారు. అది నిజమేనా? అసలు నిజంగా రైతులకి చంద్రబాబు వస్తే నష్టం జరిగిద్ది అంటారా?
చంద్రబాబు వచ్చినా జగన్ వచ్చినా ఎటువంటి నష్టమేం జరగదు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు గారిని కోరేది ఏంటంటే 34,000 ఎకరాలు రాజధానికి భూమి ఇచ్చుండారు. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏ ప్లాట్ ఎక్కడ ఉందో కూడా తెలియకుండా ఉన్నది. వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఎడగొట్టి ప్లాట్ల చుట్టూ రోడ్లు, డ్రైనేజీలు, మరి విద్యుత్తు, వాటరు ఈ సదుపాయం కల్పించాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నారు.
ఏమండి, ఒక రైతుగా మీరైతే ఇప్పుడు రైతు భరోసా చూశారు, అన్నదాన సుఖీభవ పథకం చూశారు. ఈ రెండు పథకాల్లో మీకు ఏది ఉపయోగంగా ఉందంటారు?
రెండు బాగానే ఉన్నాయి.
అయితే ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత రైతులను మోసం చేశాడు అని చెప్పి జగన్ అయితే అంటున్నాడు, అది నిజమేనంటారా?
అది అబద్ధమే. అది
అంటే మేమైతే 53 లక్షల మందికి ఇచ్చాము, ఆయన 7 లక్షల మందికి ఎగ్గొట్టాడు అంటున్నారు.
ఎవడిచ్చాడు? ఎప్పుడు ఇచ్చాడు? వాడు ఎప్పుడు ఇచ్చాడు అసలు?
అంటే మేము వచ్చిన అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చేసాము డబ్బులు, ఇంకా 3 నెలల్లోనే ఇచ్చేసాము, వీళ్ళేమో సంవత్సరం పట్టింది డబ్బులు ఇవ్వడానికి అంటున్నారు.
ఇవన్నీ అబద్ధాలు మాటే. ఇప్పుడు చంద్రబాబు బాగా ఇస్తున్నాడు ఇప్పుడు.
మరి 2029లో కూడా చంద్రబాబు వచ్చే అవకాశం ఉందంటారా, జగన్కి ఏమన్నా అవకాశం ఉందంటారా?
99 బాగా చంద్రబాబు వచ్చే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు మేమైతే 13,500 12,500 అని చెప్పి 13,500 ఇచ్చాము, ఈయన 20,000 అసలు ఇస్తాడనే నమ్మకం కూడా లేదు అంటున్నారు.
ఇస్తాడు.
బాబాయ్ చెప్పండి, ఇప్పుడు అన్నదాత చూసాము, రైతు భరోసా చూసాము, ఈ రెండిట్లో ఏది బాగుంది అంటారు?
ఏది వచ్చినప్పుడు ఏదైనా బాగానే ఉంటుంది, రానప్పుడు ఏది కాదు. ఈ వరకు సరిగ్గా పడలేదు, ఇప్పుడే పడ్డాయి, మొన్నే పడ్డాయి.
ఇప్పుడే అంటే గతంలోనేమో మేము 12,500 ఇచ్చేవాళ్ళం అని చెప్పి 13,500 ఇచ్చాము, ఇప్పుడు 20,000 ఇవ్వడం అసలు సాధ్యమేనా అంటున్నారు.
అదే ఏ ఇచ్చారని బట్టి ఇప్పుడు ఏమన్నా అవునని కాదని మనం చెప్పలేము కదా.
వస్తాయి అనుకుంటున్నారు అసలు?
లోకడాలు ఇస్తా ఉన్నారు, ఇవ్వలేదు. ఇప్పుడు వీళ్ళు కూడా ఇస్తారని మనకు గ్యారంటీ ఉండదుగా, అంతేగా. అది
అంటే అసలు భూములన్నీ బలవంతంగా లాక్కుంటున్నారు అంటున్నారు, నిజమేనది?
భూములు అదే ఎవరు ఇష్టపూర్తిగా ఇచ్చారు, లేదు రకరకాలు చెప్పుకోవటం, ఇష్టపూర్తిగానే ఇచ్చారు.
అయితే వ్యవసాయ రంగం మొత్తం నాశనం అయిపోయింది అంటున్నారు రాజధాని మూలంగా.
వ్యవసాయం చేయలేకపోతున్నారు, వాళ్ళకి దండలు వస్తున్నాయి, అందుకని ఎవరికాళ్ళు ఇస్తున్నారు. అది ఇవన్నీ వచ్చి మాటలు బలంతో తీసుకుంటారు.
అంటే నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినాక జగన్ ఏమంటున్నారంటే మా రైతులందరికీ కన్నీరు తుడుస్తా అంటున్నారు, మళ్ళీ అది ఏమైనా జరిగిద్ది అంటారా?
ఏమో ఎవరిది కొన్ని ఇవన్నీ చెప్పే కాదు కదా.